శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ ముప్పయో తేదీ నుంచి ప్రారంభం అవ్వబోతున్న ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ఎన్ని రోజుల పాటు ఉంటుందో, ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి అంటే ఏంటో, ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో ఎలాంటి పనులు చెయ్యవచ్చో, ఎలాంటి పనులు చెయ్యకూడదో, ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి నడుస్తున్న సమయంలో శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా నవంబరు ముప్పయో తేదీ నుంచి ఖగోళంలో ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి అంటే అర్థం ఏంటంటే, ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు సహజంగా ఆ గ్రహానికి ఉండేటటువంటి శక్తి మొత్తం కూడా సూర్యుడి శక్తి వల్ల క్షీణించిపోతుంది. సూర్యుడికి ఉన్నటువంటి అమోఘమైనటువంటి శక్తి వల్ల, తేజస్సు వల్ల ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహం దాని శక్తిని కోల్పోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. అలా ఆ గ్రహం తన శక్తిని కోల్పోయినప్పుడు కొన్ని ప్రత్యేకమైన పనులు చెయ్యకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. నవంబర్ ముప్పయో తేదీ నుంచి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. అంటే శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వస్తున్నాడు, శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. మరి దీన్ని ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి అని ఎందుకన్నారంటే, ఏ గ్రహమైనా సూర్యుడికి బాగా దగ్గరగా వస్తే, విపరీతంగా దగ్గరగా వస్తే దాన్ని ప్రాగస్తమిత మౌఢ్యమి అనే పేరుతో పిలుస్తారు. నవంబర్ ముప్పయో తేదీ ఖగోళంలో శుక్రుడు సూర్యుడికి బాగా దగ్గరగా అత్యంత సమీపంగా వస్తున్నాడు. అందుకే దీన్ని ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి అనే పేరుతో పిలుస్తారు. ఈ మౌఢ్యమి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి కాబట్టి ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రపరంగా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయరాదు. ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయరాదు, ఈ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ముందుగా అసలు ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యం ఎప్పటి వరకు ఉంటుంది? ఫిబ్రవరి పదమూడో తేదీ వరకు ఉంటుంది. ఫిబ్రవరి పదమూడో తేదీతో ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి పూర్తయిపోతుంది. అంటే డెబ్భై ఆరు రోజుల పాటు ఉంటుంది. నవంబర్ ముప్పయో తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడో తేదీ వరకు.
మాఘ ఏకాదశి వరకు ఈ శుక్రమౌఢ్యం ఉంటుంది. డెబ్భై ఆరు రోజుల పాటు జ్యోతిష శాస్త్రపరంగా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయరాదు. ఏ ఏ పనులు చేయవచ్చు, ఏ ఏ పనులు చేయరాదు ఈ విషయాన్ని పరిశీలిస్తే ప్రధానంగా చేయకూడని పనులు ఏంటంటే ఉపనయనం చేయకూడదు, ఎవరు కూడా ఒడుగు చేసుకోకూడదు. అలాగే పెళ్లి చూపులు చూడటం, లగ్నపత్రికలు రాయటం ఇలాంటివేవి కూడా ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. పెళ్ళిళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శుక్రమౌఢ్యమిలో చేసుకోకూడదు. ఎందుకంటే శుక్రుడంటేనే దాంపత్య కారకుడు, వివాహ కారకుడు. ఆయనకి మౌఢ్యమి, అందులోనూ బాగా సూర్యుడికి దగ్గరగా వచ్చే ప్రాగస్తమిత శుక్రమౌఢ్యం వచ్చింది కాబట్టి వివాహం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు. అలాగే పుట్టు వెంట్రుకలు ఈ శుక్రమౌఢ్యమిలో తీయకూడదు. చెవులు గుట్టించటం, ముక్కు గుట్టించటం ఇలాంటి పనులు కూడా ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. అలాగే శంకుస్థాపన చేసుకోకూడదు, గృహప్రవేశం చేసుకోకూడదు. చాలామంది అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అద్దె ఇల్లు తరచుగా మారుతూ ఉంటారు. అద్దె ఇల్లు కూడా ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో మారకూడదు. మామూలు శుక్రమౌఢ్యమిలో అయితే అద్దె ఇల్లు మారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని పాలు పొంగించుకున్న తర్వాత మళ్ళీ మౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పాలు పొంగించుకొని సత్యనారాయణ వ్రతం చేసుకుంటే ఆ దోషం ఉండదు. కానీ ఇది ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి కాబట్టి దీని ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి ఇల్లు మారేవాళ్ళు కూడా ఈ మౌఢ్యమిలో ఎట్టి పరిస్థితుల్లో అద్దె ఇల్లు మారకూడదు. అలాగే వాహనాలు కొనుక్కోకూడదు. ఎవరైనా బండి కానీ కారు కానీ కొనుక్కోవాలనుకుంటే ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో కొనుక్కోకండి. అలాగే కొత్తగా నోములు ప్రారంభించకూడదు, కొత్తగా వ్రతాలు ప్రారంభించకూడదు. చాలామంది కొత్త ఆంగ్ల సంవత్సరం వస్తుందని కానీ లేకపోతే సంక్రాంతి తర్వాత అని కానీ కొత్తగా నోములు వ్రతాలు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటివేవి కూడా చెయ్యకూడదు. అలాగే అక్షరాభ్యాసం అనేటటువంటిది చెయ్యకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అక్షరాభ్యాసాలు అనేవి ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యంలో చేయకూడదు. కొత్త వ్యాపారాలు సాధ్యమైనంత వరకు ప్రారంభించకూడదు. బాగా అత్యవసరమైతేనే కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోండి. కానీ ఇది ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి కాబట్టి దాదాపుగా కొత్త వ్యాపారం కూడా ప్రారంభించకుండా ఉండటమే మంచిది. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి వధువు అత్తవారింటికి వెళ్ళకూడదు. నవవధువు అత్తగారింట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో ప్రవేశించరాదు. అలాగే బాలింతలు, గర్భిణులు ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చెయ్యరాదు. అలాగే బావులు తవ్వించటం లాంటి పనులు కూడా ఈ శుక్రమౌఢ్యమిలో చెయ్యకూడదు. కాబట్టి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి శుక్రుడు సూర్యుడికి చాలా దగ్గరగా వస్తున్నాడు. ఈ పనులేవి కూడా చేయకూడదు. ప్రధానంగా ముహూర్త సంబంధమైనటువంటి ఏ కార్యక్రమాలు, పది మందిని పిలిచి చేసేటటువంటి కార్యక్రమాలు, ప్రత్యేకంగా శక్తివంతమైన ముహూర్త సంబంధమైన కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. అయితే జ్యోతిష శాస్త్రం ఏం చెప్పిందంటే ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో కొన్ని పనులు చేసుకోవచ్చని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అవి ఏంటంటే సీమంతం చేసుకోవచ్చు, నామకరణం, చిన్నపిల్లలకు పేరు పెట్టుకోవచ్చు, అలాగే చిన్నపిల్లలకు అన్నప్రాసన చెయ్యవచ్చు. కాబట్టి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ఉన్న అన్నప్రాసన, సీమంతము, నామకరణం చేసుకోవచ్చు. అక్షరాభ్యాసం ఒక్కటే చేయకూడదు. అలాగే పూజలు ప్రత్యేకమైనటువంటివి ఏవైనా చేయించుకోవచ్చు. గ్రహదోష నివారణ కోసం చేసే పూజలు కానీ, జపాలు కానీ, హోమాలు కానీ ఇలాంటివి శుక్రమౌఢ్యమిలో అయినా చేయించుకోవచ్చు. జాతకాలు రాయించుకోవటం లాంటివైనా కూడా శుక్రమౌఢ్యమిలో చేసుకోవచ్చు. అంటే శుక్రమౌఢ్యమి తర్వాత అయితే జాతకం రాయించుకుంటే బలం ఎక్కువ ఉంటుంది. కానీ జాతకం రాయించుకున్నా కూడా శుక్రమౌఢ్యమిలో ఎటువంటి దోషము ఉండదు. జాతకాలు రాయించుకోవచ్చు, జాతకాలు చెప్పించుకోవచ్చు, దానిలో ఎటువంటి దోషము ఉండదు. అలాగే ఇంటికి చిన్న చిన్న మరమ్మతులు చేయించుకోవాలంటే కూడా ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యంలో చిన్న చిన్న మరమ్మతులు లాంటివి చేయించుకోవచ్చు. అలాగే కొత్త వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు, ఎటువంటి దోషం లేదు. అలాగే రిజిస్ట్రేషన్లు చేసుకోవటం, అగ్రిమెంట్లు చేసుకోవటం ఇలాంటివి ఏవైనా సరే ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చేసుకోవచ్చు. భూములు కొనటం, అమ్మటం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. కానీ ఇది ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి కాబట్టి మనం కొన్న భూమి కానీ గృహం కానీ మనకు బాగా కలిసి రావాలంటే శుక్రమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత కొనుక్కోవటం అనేది ఎక్కువ ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. సహజంగా శుక్రుడికి మూడ మౌఢ్యమి వచ్చినప్పుడు, శుక్రుడు అంటే సర్వ సంపదలు ఇస్తాడు కాబట్టి మనం భూమి కానీ గృహం కానీ కొనుక్కున్నప్పుడు ఆ కొనుక్కున్న ల్యాండ్కి రేటు బాగా రావాలి అంటే కనుక నవగ్రహాల్లో శుక్రాచార్యుడి బలం కూడా ఉండాలి. కాబట్టి శుక్రమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత ల్యాండ్ రిజిస్ట్రేషన్లో పెట్టుకుంటే మంచిది. కానీ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం భూములు గృహాలు రిజిస్ట్రేషన్లు చేయించుకోవచ్చు. శుక్రమౌఢ్యమిలో ల్యాండ్ రిజిస్ట్రేషన్లు దోషము కాదు. కానీ వీలైతే మాత్రం శుక్రమౌఢ్యం తర్వాత చేయించుకోవటం ఇంకా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లు లాంటివి ఏవైనా చేసుకోవచ్చు. అన్నదానం కూడా శుక్రమౌఢ్యమిలో చేస్తే చాలా మంచిది. కాబట్టి ఏ పనులు చేయవచ్చో ఏ పనులు చేయకూడదో శుక్రమౌఢ్యమిలో జ్యోతిష శాస్త్రపరంగా వాటిని ఆచరించినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి. శుక్రమౌఢ్యమి సందర్భంగా శుక్రుడి శక్తి తగ్గిపోయిన సమయం కాబట్టి ఈ సమయంలో శుక్రుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతిరోజు ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవటం, అలాగే శుక్రుడి ధ్యాన శ్లోకం హిమకుంద మృడాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం అంటూ శుక్రుడి ధ్యాన శ్లోకం రోజు ఇరవై సార్లు చదువుకోవటం.
శుక్రుడికి అధిష్టాన దేవత రాజరాజేశ్వరి దేవి కాబట్టి ప్రతిరోజు రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవటం లేదా వినటం, ఈ విధి విధానాలు పాటిస్తే శుక్రమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత శుక్రుడు ఇంకా తొందరగా తన అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. అలాగే ప్రధానంగా శుక్ర లగ్నాలు ఉంటాయి. వృషభ లగ్నం, తులాలగ్నం, శుక్ర లగ్నాలు. శని లగ్నాలు మకర లగ్నం, కుంభ లగ్నం, బుధ లగ్నాలు మిథున లగ్నం, కన్యా లగ్నం. ఈ ఆరు లగ్నాలలో జన్మించిన వాళ్ళు, అలాగే వృషభ రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి, మిథున రాశి, కన్యారాశి, ఈ ఆరు రాశుల వాళ్ళు శుక్రమౌఢ్యమిని ఇంకా ఎక్కువ సద్వినియోగం చేసుకోండి. రోజు శుక్ర ధ్యాన శ్లోకం, శుక్రమంత్రం చదువుకోండి. లలిత అమ్మవారిని ఎక్కువ పూజించండి. మౌఢ్యమి పూర్తయిన తర్వాత ఈ ఆరు రాసులు, ఈ ఆరు లగ్నాలకు శుక్రుడు ఇంకా తిరుగులేని విజయాలను ఇస్తాడు. ఎందుకంటే శుక్ర సంబంధమైన, శుక్రుడికి మిత్ర సంబంధమైనటువంటి రాసులు లగ్నాలు కాబట్టి ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి. కానీ ద్వాదశ రాసుల వాళ్ళు ఈ నియమాలు పాటించండి. ద్వాదశ రాసుల వాళ్ళు శుక్రుడిని ప్రసన్నం చేసుకోండి. శుక్రమౌఢ్యమి పూర్తయిన తర్వాత తిరుగులేని విధంగా శుక్రుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకు ఏ ప్రాధాన్యం ఉందో తెలుసుకొని పండుగల సందర్భంగా ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయాలనుకుంటున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పును ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకు పాటించాల్సిన సులభమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.